నేను ఒక జర్నలిస్ట్ని, ఇండిపెండెంట్ జర్నలిస్ట్ని. ఇక్కడ కనిపిస్తున్న చాలా మీడియా సంస్థల్లో నేను పనిచేసి బయటకు వచ్చి ఇప్పుడు నేనే ఒక చిన్న యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి తులసి చందు పేరుతో వీడియోలు చేస్తున్న ఒక సాధారణ జర్నలిస్ట్. సో నేను ముందుగా చెప్పాలి అనుకుంటున్నది ఏంటంటే, నా వెనుక ఏ పొలిటికల్ పార్టీలు లేవు. ఇక్కడికి రావడం వెనుక కూడా మీరు ఇక్కడ ఉండే వాళ్ళని చూస్తే అర్థమవుతుంది. సో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే ఉద్యమం ఎట్లా మొదలైంది అని చెప్పి తెలుసుకునే ప్రయత్నం చేసిన క్రమంలో చాలా బాధేసింది. 32 మంది ప్రాణత్యాగాలు చేసి 1966లో ఇదే నెలలో సుమారు 60 ఏళ్ళు అవుతుంది.
ఇలా నీ వైపు రైట్.
ఒకే రోజు మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒకే రోజు 32 మంది మన దేశ పోలీసులు, మన దేశ భద్రతా వ్యవస్థలు ఆ పోరాటాన్ని అణచివేయడానికి చేసిన కాల్పుల్లో, అప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, కేంద్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది.
నీ లోగో తిప్పండి. ఓకే. నేను పంపిస్తాలే.
అయినా సరే ఉవ్వెత్తున ఎగిసిపడ్డ ఆ ఉద్యమాన్ని అణచివేయడానికి ప్రయత్నం చేసినప్పుడు 32 మంది చనిపోయారు. సో వాళ్ళు ఎవరు అని చెప్పి నేను చూస్తే ఈ విశాఖలోనే 12 మంది చనిపోయారు. వాళ్ళలో 14 ఏళ్ల చిన్న పిల్లాడు కూడా ఉన్నాడు. హోటల్లో సర్వర్స్ గా చేసే వాళ్ళు ఉన్నారు, యూనివర్సిటీ విద్యార్థులు ఉన్నారు, చాలా మంది కార్మికులు ఉన్నారు, అన్ని కులాల వాళ్ళు ఉన్నారు, అన్ని మతాల వాళ్ళు ఉన్నారు. మతాలకు కులాలకు అతీతంగా అప్పుడు ఆ పోరాటాన్ని వాళ్ళు చేయడం జరిగింది. ఆంధ్రుల హక్కుగా విశాఖ ఉక్కును సాధించుకోవడం జరిగింది. సో ఇప్పుడు పరిస్థితి ఏంటి అని చూస్తే, అట్లాంటి వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీని ప్రైవేటైజ్ చేయాలి అని చెప్పి 2024లో కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ తర్వాత ఇక్కడ ఉండే కార్మికులు చేసిన ఆందోళనలు, ప్రొటెస్ట్ల వల్ల దాన్ని హోల్డ్ లో పెట్టారు. అన్ని రాజకీయ పార్టీలు హామీలు ఇచ్చాయి. సో బహుశా వీళ్ళ ఒత్తిడి వల్ల కూడా ఆ ప్రైవేటైజేషన్ ని వేగవంతం చేయకపోవచ్చు. నేను బలంగా అంటే నేను చాలా విస్తృతంగా పరిశోధన చేసి 2 వీడియోల్ని నేను ప్రజల ముందు పెట్టాను. అన్బయాస్డ్ గా ఆ వీడియోల్ని నేను చేశాను. నెలల కొద్దీ పరిశోధన చేసి ఆ వీడియోస్ని నేను మీ ముందు పెట్టాను. అవి చూస్తే మీకు అర్థమవుతుంది ఉద్యమ చరిత్ర ఏంటి, ప్రస్తుత పరిస్థితి ఏంటి, ఎందుకు ప్రమాదంలో ఉంది స్టీల్ ఫ్యాక్టరీ, దాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఎంత ఉంది, ఏ రాజకీయ పార్టీలు ఏం చేశాయి అని చెప్పి చెప్పడం జరిగింది. అయినా సరే అది ఏ రాజకీయ పార్టీకి వ్యతిరేకం కాదు అండ్ అనుకూలం కూడా కాదు. ఉన్న పరిస్థితుల్ని ఎగ్జాక్ట్లీ డాక్యుమెంటల్ ఎవిడెన్స్తో పబ్లిక్ డొమైన్లో ఉండే ఇన్ఫర్మేషన్ ఆధారంగా నేను చేయడం జరిగింది. సో ఆ పని ఎందుకు చేశాను అంటే, ఇది పోరాడి సాధించుకున్న వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ. ఈరోజు ప్రైవేటైజ్ జరుగుతుంది అని చెప్పి కూడా నేను దాంట్లో చెప్పలేదు. ప్రైవేటైజ్ చేయడానికి ఈరోజు టీడీపీ కానీ లేకపోతే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ కానీ వీళ్ళు ఎవరు కూడా సాధ్యం కాదు, ప్రైవేటైజ్ జరగదు. నేను స్పష్టంగా చెప్తున్నది ఏంటంటే వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ వెంటనే ప్రైవేటైజ్ చేయడానికి ఆ ధైర్యం ఎవరికీ లేదు. కానీ వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీని నిలబెట్టే ప్రయత్నం కూడా చేయదు. ఇది కుప్పకూలిపోవడానికి, దానంతటా అదే ఒక డొల్లగా మారి కూలిపోవడానికి మొత్తం అన్ని ప్రయత్నాలు చుట్టూ చేస్తున్నారు. దాంట్లో అదానీ పాత్ర ఎంతుంది? ఈ వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ భూములు అదానీకి ఎందుకు కావాలి? అదానీకి వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ పక్కనుండే అదానీ పోర్ట్ విస్తరణలో భాగంగా వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ భూమి అనేది అదానీకి ఎంత అవసరము అనేది మీకు కళ్ళకు కట్టినట్టు విత్ డేటా ఎవిడెన్స్ నేను చెప్పడం జరిగింది. అవి తప్పు అని చెప్పి మీకు ఎవరికైనా అనిపిస్తే నేను ఏ శిక్షకైనా రెడీ. అలాగే అదానీ అంటే వైజాగ్ సిటీ ఒక అదానీ సిటీగా మారిపోతుందా అని అనిపించింది నాకు. సో వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీకి ఒకవైపు పోర్ట్ ఉంటే గంగవరం పోర్ట్, అదానీ గంగవరం పోర్టు, ఇంకొక వైపు అదానీ అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ. ఇదే వైజాగ్ లోనే అదానీ డేటా సెంటర్ వస్తుంది, గూగుల్ అదానీ డేటా సెంటర్. ఈ రకంగా వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీని అదానీ క్రమక్రమంగా అదానీకి దీన్ని కట్టబెట్టడానికి ఎలా దీన్ని కుప్పగూలు చేస్తున్నారు, ప్రైవేటైజ్ చేయరు, దానంతట అదే కూలిపోయేలాగా చేస్తున్నారు. అది ఎలా చేస్తున్నారు అని చెప్పి నేను చెప్పిన తర్వాత దాంట్లో అన్ని పార్టీల భాగస్వామ్యము ఉంది. ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే నేను ఆ వీడియో రిలీజ్ చేసిన తర్వాత చాలా మంది పొలిటికల్ లీడర్స్, దాంట్లో ఎంపీలు ఉన్నారు, ఎంపీల్ని మించిన స్థాయిలో ఉండే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ నాకు ఫోన్లు చేశారు, అమ్మా మీరు చాలా అద్భుతంగా చేశారు. ఇప్పుడుండే కూటమి ప్రభుత్వంలో చాలా అత్యున్నత స్థాయిలో ఉండే వాళ్ళు కూడా నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి అమ్మా మీరు చాలా బాగా చేశారు, కానీ మేము ఏమీ చేయలేము, హెల్ప్లెస్ కండిషన్లో ఉన్నాము అని చెప్పి. గతంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో కీలకంగా పనిచేసిన వ్యక్తులు కూడా ఫోన్ చేశారు. సో దాంట్లో ఎంపీలు, ఎమ్మెల్యేలు చాలా మంది కాల్ చేస్తున్నారు ఆ వీడియోస్ చూసిన తర్వాత. నిజమే మీరు చెప్పింది, అన్నీ వాస్తవాలే, కానీ మేమేం చేయలేకపోతున్నాము. ఎందుకు ఏమీ చేయకూడదు? ఇదే వైజాగ్ స్టీల్ ప్లాంట్తో పాటు వేరే రాష్ట్రాల్లో అంటే కర్ణాటకలో, తమిళనాడులో, వెస్ట్ బెంగాల్లో, ఛత్తీస్గఢ్లో 4 స్టీల్ ఫ్యాక్టరీల్ని అఫీషియల్గా ప్రకటించింది సెంట్రల్ గవర్నమెంట్ దీపం. సో వీటిని ప్రైవేటైజ్ చేయట్లేదు అని చెప్పి అఫీషియల్గా ప్రకటించినప్పుడు వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీని అఫీషియల్గా ప్రకటించలేదు. సో ప్రకటించకుండా అఫీషియల్గా మేము ప్రైవేటైజ్ చేయము అని చెప్పి అఫీషియల్గాను ప్రకటించలేదు. అలాగే దీనికి మేము నిలబెడతాము అని చెప్పి కూడా చేయట్లేదు. మెయిన్ ప్రాబ్లం ఏంటి అనేది నేను చెప్పాను. సో ఏంటి అంటే iron ore mines, iron ore mines లేవు కాబట్టి దీనికి వేరే ప్రత్యామ్నాయ మార్గం లేదు కాబట్టి సెయిల్లో కలపడం ఒక్కటే మార్గము అని చెప్పి నాకు అనిపించింది. సో అప్పుడు ఎలాగైతే వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీని పోరాడి అందరూ సాధించుకున్నారో ఇప్పుడు సెయిల్లో కలపండి అని చెప్పి కూడా డిమాండ్ చేయాలి, పోరాడాలి. సో ఆ పోరాటం కొనసాగించడం కోసం విద్యార్థులు ముందుకు రావాలి. ఎందుకంటే రాజకీయ పార్టీలు ముందుకు రావట్లేదు కాబట్టి విద్యార్థులు మాత్రమే ముందుకు రావాలి, లేకపోతే యువత ముందుకు రావాలి, ఈ వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ కార్మికులతో పాటు పోరాడాలి అని చెప్పి నేను చెప్పాను. కానీ దాన్ని చాలా మంది తప్పుగా ప్రొజెక్ట్ చేస్తున్నారు. ఈమె హింసకు ప్రేరేపిస్తోంది అని చెప్పారు. కానీ నా ఉద్దేశము, నేను ఎక్కడా 1% కూడా అలా చెప్పలేదు. మీరు శాంతియుతంగా మీ వాయిస్ని వినిపించండి, అందరూ కలిసి వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీని కాపాడుకుందాము అని మాత్రమే నేను చెప్పాను.
Thank you.